Hello ఎవరో welcome to RFocus Media. Jagananna London పర్యటన పూర్తి చేసుకుండు, రీసెంట్గా ఇండియా వచ్చిండు. నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఏఐ కోసం అయితే జగనన్న ఒక మాట మాట్లాడిండు. ఆ ఏం మాట్లాడిండో ఒక్కసారి మీకు జగనన్న ఏఐ ఎట్లుంటుందో, ఏఐ అంటే అసలు ఏందన్నది జగనన్న ఏదైతే చెప్పిండో ఒక్కసారి మీకు క్లిప్ వినిపిస్తా. క్లిప్ విన్నాక మనం వీడియో కంటిన్యూ చేద్దాం. ఒక్కసారి జగనన్న ఏం మాట్లాడిండో చూడు ఒకసారి.
డేటా ఉంటే ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది.
ఇది జగనన్న ఏఐ. జగనన్న ఏఐ డేటాకు కనుక మైండ్ అప్లై చేస్తే అది జగనన్న ఏఐ. ఇది మీరు అర్థం చేసుకోండి. మీరు ఎట్లా అర్థం చేసుకోరు అట్లా. నేను దాన్ని ఎక్కువ ట్రోల్ చేయదలుచుకోలేదు, ఎక్కువ కామెంట్ చేయదలుచుకోలేదు. జగనన్న చెప్పింది మీకు వినిపించిన అది మీరు ఎట్లా అనుకుంటారో అది మీకే వదిలేస్తున్నాను నేను. మీరు ఖచ్చితంగా నేను జగనన్న ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు అని చెప్పేసి జగనన్న ఇబ్బంది పెట్టే పని కానీ జగనన్న బదలం చేసే పని కానీ నేను ఏం చేయ. మీరు విన్నారు కదా జగనన్న ఏమన్నాడు, అదే అది మీరు మీరు మీరే డిసైడ్ చేయండి. జగనన్న నిన్న ప్రెస్ మీట్లో చాలా పెద్ద మాట మాట్లాడాడు జగనన్న. జగనన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ కల్తీ మద్యం గురించి మాట్లాడాడు జగనన్న. జగనన్న మాట్లాడిన కల్తీ మద్యం ఏదైతే ఉందో జగనన్న గవర్నమెంట్లోనే ఈ కల్తీ మద్యం తయారీ కానీ, ఏ స్టేట్లో లేని బ్రాండ్లు కానీ ఇవన్నీ జగనన్న గవర్నమెంట్లోనే తయారైనాయి. ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం ఒక కొత్త రకమైన బ్రాండ్లు, కొత్త రకమైన మద్యం, నాసి రకమైన మద్యం, క్వాలిటీ లేని మద్యం ఇవన్నీ జగనన్న గవర్నమెంట్లోనే స్టార్ట్ అయినాయి. గవర్ జగనన్ననే ఇవన్నీ స్థాపించిండు. ఇంతకుముందు ఎప్పుడు లేవు, ఇప్పుడు లేవు. జగనన్న గవర్నమెంట్లో మాత్రమే గవర్నమెంట్ ద్వారా నడిచిన మద్యం సిండికేట్ని అయితే మాత్రం జగనన్న తయారు చేసిండు. ఈరోజు అటువంటి జగనన్న ఈరోజు మద్యం గురించి మాట్లాడడం, కల్తీ మద్యం గురించి మాట్లాడడం నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, సామాన్య ప్రజలకు కూడా, ఇతర రాష్ట్ర ప్రజలకు కూడా కొంచెం షాక్ గురి చేసే స్టేట్మెంట్ అని చెప్పేసి అనుకోవాలి. జగనన్న చేసినవే వేరేటోళ్ళ మీద కనుక చెప్తే ఎట్లుంటుందో అట్లా చెప్తున్న జగనన్న. మరి పబ్లిక్ ఏమన్నా పబ్లిక్ తెలియదు అనుకుంటుండా, లేకపోతే జగనన్న ఏం చెప్పినా నమ్ముతారన్న ధీమా ఉండడా, అది జగనన్నకే తెలవాలి. మనం దాన్ని ఐడెంటిఫై అయితే చేయలేము. ఏఐ కోసం అయితే మీరు విన్నారు కదా జగనన్న ఏం మాట్లాడిండో. జగనన్న టెక్నాలజీ, జగనన్న ఆలోచన, జగనన్న విజనరీ అట్లుంటుంది ఏఐ కోసం. ఏఐ అనేది ఇప్పుడున్న ఇప్పుడున్న జనరేషన్కి అది ఎట్లుంది, దాన్ని ఎట్లా వాడుతున్నారు ఏందనేది ప్రతి ఒక్కరికి తెలిసింది. దాన్ని జగనన్న ఎంత సింపుల్గా ఎట్లా చెప్పింది అన్నది మీరు విన్నారు కాబట్టి మీరు ఊహించుకోండి Jagananna capability, Jagananna way of thinking ఎట్లున్నదో. అది మీరు ఎట్లా అనుకుంటే అట్లా. మీకు ఏదైతే అనిపించిందో మీరు కామెంట్లో చెప్పినా సరే కూడా నేను కూడా తెలుసుకుంటాను. నాకు కూడా అర్థం కాలేదు కాబట్టి నేను కూడా తెలుసుకుంటా. మీరు కూడా కామెంట్లో పెట్టండి. ఇంకా జగనన్న బాలకృష్ణ గారి కోసం కూడా మాట్లాడిండు. బాలకృష్ణ గారు ఏదైతే అసెంబ్లీలో వచ్చారో, చిరంజీవి గారి గురించి ఆ సినిమా హీరోల కోసం ఏదైతే టాపిక్ వచ్చిందో దానికోసం జగనన్న తాగి వచ్చిన వాళ్ళని ఎట్లా పంపిస్తారు లోపలికి, మందు తాగిండు బాలకృష్ణ గారు, మందు తాగిన వాళ్ళు అసెంబ్లీకి పంపిస్తారని చెప్పేసి మాట్లాడిండు. జగనన్నకైతే నేను ఒక మాట మాట్లాడదాం అనుకుంటున్నా. జగనన్న అసెంబ్లీలో ఉన్న రోజులు ఏ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ప్రజల కోసం కానీ, ప్రజల అవస అవసరాల కోసం కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ ఏ రోజు అసెంబ్లీలో డిస్కషన్ జరగలేదు, ఏ పాయింట్ కూడా తీసుకురాలేదు. ఎంతసేపు జగనన్న టార్గెట్ చంద్రబాబు నాయుడు గారిని ఎట్లా కించపరచాలి, ఎట్లా మిగతా ఎమ్మెల్యేలను ఎట్లా ఇబ్బంది పెట్టాలి, వాళ్ళ మీద ఎటువంటి కామెంట్లు చేపియాలి, బూతులు ఎట్లా మాట్లాడాలి, ఇవే జరిగినాయి తప్ప ఇచి ఇటువంటి అసెంబ్లీ హాల్లో ఈరోజు బాలకృష్ణ గారు పెద్దగా ఆయన ఎక్కువ గంటల జమాలు మాట్లాడింది కూడా లేదు. ఆయన మాట్లాడింది రెండు నిమిషాలు మూడు నిమిషాలు మాట్లాడిండు. ఆ రెండు నిమిషాలు మూడు దానిలో ఏదో ఆయన దాగొచ్చేసిండు, ఇష్టానుసారంగా మాట్లాడిన గారికి మీరు ఎంత రుద్దినా సరే కూడా ఆయన మాట్లాడింది వాస్తవం అని చెప్పి ప్రజలందరికీ అర్థమైంది. బాలకృష్ణ గారు ముంగటో మాట వెనుకో మాట మాట్లాడే మనిషి అయితే కాదు, అది జగనన్న కూడా తెలుసు. ఏ నేనైతే చాలా ఇప్పుడు కూడా టూ థౌజండ్ ఇయర్లోనే ఎప్పుడో జగనన్న బాలకృష్ణ గారి ఫ్యాను, సమరసింహారెడ్డికో నరసింహానాయుడుకో జగనన్న బ్యానర్ వేసిండు, పేపర్లో అడ్వర్టైజ్మెంట్ వేసిండు అనేకాడికి నేను కూడా ఇప్పుడు చాలా ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాను, నాకు కూడా తెలియదు. జగనన్న కూడా బాలకృష్ణ గారి గురించి మనకన్నా ఎక్కువ జగనన్నకే తెలుసు బాలకృష్ణ గారి గురించి. ఆ చిన్నదాన్ని తీసుకొని దాన్ని డిస్కస్ చేయడం, జగనన్న ఏదైనా ప్రెస్ మీట్ పెట్టిండు అంటే ఖచ్చితంగా అది ప్రజలకు ఉపయోగపడేటట్టునో లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉపయోగపడేటట్టు ఉంటేనే ఆ జగనన్న ప్రెస్ మీట్కి వాల్యూ ఉంటుంది తప్ప ఇట్లొచ్చి ఏదో ఒకటి మాట్లాడాలి, నేను ఒకటి ఉన్నాను కాబట్టి నన్ను గుర్తించడానికి కనుక జగనన్న ప్రెస్ మీట్లు పెడితే ఇంకా జగనన్న మాట్లాడిన ఏఐ లాగానే ఉంటుంది. ఇది కూడా ఒక ప్రెస్ మీట్కి ఇంపార్టెన్స్ కానీ ఒక ఒక ప్రెస్ మీట్కి ఒక క్రెడిబిలిటీ కానీ రావాలంటే అది ప్రజా సమస్యలు అయి ఉండాలి, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన సమస్యలు అయి ఉండాలి. జగనన్న ఇదైతే ఇంకా హైలైట్. ఇది ఈ డిస్కషన్ ఏదైతే ఉందో జగనన్న ప్రెస్ మీట్ ముంగట చెప్పడం ఇంకా జగనన్న ధైర్యానికి మెచ్చుకోవాలి. ఫస్ట్ జగనన్న ఆదాయంతో మాట్లాడితేనే ఆ డేటా సెంటర్ వచ్చిందంట వైజాగ్కి, లేకపోతే ఆ డేటా సెంటర్ రాకపోతుందంట. ఆదాని గారి పేరు తీస్తే ఆ డేటా సెంటర్ పేరు తీస్తే ఆదాని గారికి పేరు రాదని చెప్పి గూగుల్ పేరు చెప్పి వీళ్ళంతా పబ్లిసిటీ చేస్తున్నారంట మొత్తం. ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, టీడీపీ గవర్నమెంట్ అడ్వర్టైజ్మెంట్లు చేస్తారంట వీళ్ళు. జగనన్న అంత కేపబిలిటీ అనుకుని ఉంటే జగనన్న ఉన్నప్పుడే వస్తుండే ఇది. జగనన్న ఉన్నప్పుడు ఏమేమి వచ్చినాయో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు, ఏమేమి పోయినాయో అది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. జగనన్న కనుక ఇది దీన్ని తెచ్చే కెపాసిటీ ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ జగనన్నకి లెవెన్ సీట్లు రాక పదకొండు సీట్లు రాకనే రాకపోతుంది. ఇవన్నీ జగనన్న క్లారిటీ అంటే జగనన్నకి అన్నీ తెలుసు, జరిగింది ఏం తెలుసు, గవర్నమెంట్ జగనన్న గవర్నమెంట్లో జరిగింది ఏందో తెలుసు, జగనన్న పరిపాలన మీద ప్రజలు ఎంత విసిగిపోయారో తెలుసు, విసిగిపోయినాక వాళ్ళు ఓట్లు ఎట్లా వేసారో తెలుసు, కుటుంబ గవర్నమెంట్ ఇవన్నీ తెలుసు కూడా జగనన్న ఈరోజు నిన్న ప్రెస్ మీట్లోకి వచ్చి ఏం తెలియనట్టు అంతా కొత్తగా ఈరోజు మాట్లాడుతున్నట్టు మాట్లాడింది జగనన్న. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎట్లా అనిపించిందో తెలియదు, కానీ సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో సామాన్య ప్రజలకు మాత్రం చాలా క్లియర్ క్లారిటీగా అర్థమైంది ఈ జగన్ అన్న ఏం మాట్లాడాను అన్నది. ఇట్లా లేనిపోని మాటలు మాట్లాడి ఉన్న క్రెడిబిలిటీని తీసుకున్న దానికన్నా ఇటువంటి ప్రెస్ మీట్లు పెట్టకపోవడం మంచిది జగనన్నకి. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా యాక్సెప్ట్ చేస్తలేరు జగన్ అన్న మాట్లాడిన మాట్లాడు. జగ ఇప్పుడు పదిహేను బిలియన్ల డేటా సెంటర్ విశాఖపట్నంకి వచ్చిందంటే ఎవరు ఎవరు కలిసిరు, ఎవరిని కలిసిరు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ఎప్పుడు కలిసిరు, ఆ ఎంఓ ఎప్పుడైనా అందరు ప్రజల ముందు క్లియర్గా తెరిచిన పుస్తకం అదంతా. కొత్తగా దానికోసం ఇది చేసే అవసరం లేదు. జగనన్న ట్వంటీ ట్వంటీ నవంబర్ గురించి ఏదో కరోనా గురించి మాట్లాడుతుంది. ఇప్పుడు కరోనాలో అయింది ట్వంటీ ట్వంటీలో, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు జగనన్న ఈ మూడు సంవత్సరాలు ఎందుకు తీసుకురాలేదాన్ని జగనన్న కనుక మాట్లాడితే?
జగనన్న అంటే నేను ఏం చెప్పినా సరే కూడా ప్రజలు నమ్ముతారు, లేకపోతే కూటమి ప్రభుత్వం. ఇంకా హైలైట్ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ఏదైతే డేటా సెంటర్కి భూములు ఇవన్నీ కేటాయించాల్సి వస్తుందో దానికి పోయి లొల్లి చేసిర్రు. ఇదంతా పర్యావరణ కాలుష్యం అయిపోతుంది, ఈ భూములు ప్రజల దగ్గర బలవంతంగా గుంజుకూరని చెప్పి లేనిపోయిన సమస్యలన్నీ క్రియేట్ చేశారు. నిన్నటిదాకా డేటా సెంటర్ వద్దే వద్దని చెప్పి మాటలు మాట్లాడారు. ఇవాళ వచ్చి మళ్ళీ జగనన్న డేటా సెంటర్ రావాలి, డేటా సెంటర్ రాకపోతే ఎట్లా అని చెప్పి జగన్ అన్నమాట. అంటే వాళ్ళకి ఒక క్లారిటీ అనేది లేదు, ఒక ఏజెండా అనేది లేదు. దేనికోసం పార్టీ కార్యకర్త దేనికోసం మాట్లాడతారు, పార్టీ నాయకుడు దేనికోసం మాట్లాడుతుండు, ఇది ఏది ఆలోచన లేకుండా వాళ్ళకి నచ్చిన ప్రెస్ మీట్ వాళ్ళు పెడతారు, జగనన్నకి నచ్చిన ప్రెస్ మీట్ జగనన్న పెడతారు. మొన్ననే బొత్స సత్యనారాయణ వీళ్ళందరూ పోయి ధర్నా చేసి వీళ్ళందరూ ప్రజల భూములు గుంజుకుంటారు, అది అట్లా కాదు ఇట్లా కాదని చెప్పి. ఈ అసలు ఈ ప్రజలకు మంచి జరిగినప్పుడు ఏ పార్టీ అయినా సరే ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి. నీ నిన్న జగనన్న ఏదైతే మద్దతు ఇచ్చిండో జగనన్నను అభినందించాలి ఖచ్చితంగా. ఇంకా జగనన్న ఆయన కోటలు వేసుకుందామని ట్రై చేసిండు, బట్ ప్రజలకు నిజ నిజాలు తెలుసు కాబట్టి ప్రజలు క్లారిటీ ఉన్నారు. అది జగనన్న చెప్పినా ఎవరు చెప్పినా సరే కూడా ప్రజలకి అది ఎప్పుడు వచ్చింది ఎట్లా వచ్చింది అన్నది ప్రజలకు తెలుసు కాబట్టి దాని గురించి ఎక్కువ డిస్కషన్ లేదు. జగనన్న ఏదైతే యాక్సెప్ట్ చేసిండో అభివృద్ధి కోసం డేటా సెంటర్లు అవసరం అని చెప్పి దాన్ని జగనన్న ఖచ్చితంగా అభినందించాలి. రాష్ట్ర ప్రజల కోసం ఎవరి నాయకుడైనా యాక్సెప్ట్ చేయరు, అది మంచి ప పద్ధతి కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మంచి జరిగితేనేమో మేము తెచ్చినట్టు, చెడు జరిగితేనేమో కుటుంబం తెచ్చినట్టు కనుక అట్లా చెప్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏం తెలివిలేక కాదు, తెలివైన వాళ్ళు కాబట్టే ఎవరిని ఎడబెట్టాలనో, ఎవరికి ఎన్ని సీట్లు ఇవ్వాలనో, ఎవరిని గెలిపించాలనో చాలా క్లారిటీతో గెలిపించారు వాళ్ళు. ఇంత జరిగిన తర్వాత కూడా వీళ్ళ ఆలోచనలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆలోచనలో కానీ, వాళ్ళు మాట్లాడే పద్ధతిలో కానీ, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు కానీ మార్పు లే మార్పు లేకపోతే దానికి ఎవడేం చేయలేడు, దానికి వాళ్ళే బాధ్యత ఇంకంతే. జగనన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఈ ప్రజల కోసం అయితే ప్రెస్ మీట్ పెట్టాలి, రాష్ట్రం అభివృద్ధి కోసమో లేకపోతే రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాల కోసం అయితే అభివృద్ధి పెట్టాలి తప్ప ఇట్లా ఏదో ఒకటి నేనున్నాను నన్ను గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ప్రెస్ మీట్లు పెడితే మాత్రం ఇంకా అది ప్రజలు ఎట్లా డిసైడ్ అవుతారో ప్రజలకే తెలుసు. దాని గురించి ఇంకా మనం ఎక్కువ మాట్లాడే అవసరం లేదు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జగనన్న ఏ ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. జై హింద్.